హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలి. కొత్తగా మన వీడియో చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాజు ఒక చిన్న లైబ్రరీ దగ్గర నైట్ షిఫ్ట్ ఉద్యోగం చేసేవాడు. రోజూ రాత్రి 8 నుంచి తెల్లవారుజామున 4 వరకు లైబ్రరీని చూసుకునే పని. పాత పుస్తకాల వాసన, నిశ్శబ్ద గది, పల్లెటూరి ఆకాశపు చీకటి, ఇవన్నీ రాజుకు కొత్తగా లేవు. కానీ ఒక్కరోజు ఓ పాత కార్టన్ బాక్స్ శిల నుంచి లైబ్రరీకి తీసుకురావాలని మేనేజర్ ఆదేశించాడు. అది చాలా పొడవైన గడియారం బుట్టల దగ్గర దాచబడి ఉన్నది. మూసివేసిన పాడైన దుస్తుల మధ్యలో వాసనతో మాడిపోయిన పుస్తకాలు ఉన్నాయి. అందులో ఒకటి వేరేలా కనిపించింది. చిమ్మ చీకటి రంగులో, కాళ్లతో కూడిన నీలం రేఖలు, టైటిల్ లేకుండా, పైన నల్ల దంతాలాంటి ఆకారంతో. రాజు ఆ పుస్తకాన్ని తెరిచే ప్రయత్నం చేశాడు. కాని మొదటి పేజీ పూర్తిగా వింత ఆకారాలతో నిండి ఉంది. చుట్టూ గ్రీక్, హిందీ, సంస్కృతం లాంటివి కలిసిపోయిన అక్షరాలు. చివరలో ఒక శబ్దం, ఈ పుస్తకం చదివితే నీ గుర్తు మిగలదు, నువ్వు గుర్తే కాదవు. అనుకున్నంత భయం కలగలేదు. కానీ ఆ రాత్రి లైబ్రరీ గదిలో అలజడి మొదలైంది. గడియారం 4 సార్లు ఆగిపోవడం, పుస్తకాలు ఆకాశంలో తేలి తిరగడం, ఫ్యాన్ నుండి ఆఫ్ అవ్వడం మొదలైంది. రాజు అనుకుంటున్నాడు, ఇది తన తలల్లో నడుస్తున్న భ్రమ. కానీ పుస్తకం మళ్లీ తెరిచి చూసినప్పుడు రెండో పేజీలో రాజు ఫోటో ఉంది. అతను ఒక్కసారి వెనక్కి తిక్కగా తిరిగి చూశాడు. గోడ పక్కన నిలబడి తనే ఉన్నట్టు అనిపించింది. కానీ అతను కాదు. అతని ముఖానికి బదులు ఒక బిల్లులేని ఖాళీ ఉండి అది నెత్తిగా నవ్వుతోంది. ఇది నా కథ, నువ్వు దానిలో పాత్రవు అనే శబ్దం. పుస్తకం మళ్లీ మూసి చూసేసరికి తలకిందులుగా శబ్దాలు వినిపించాయి. అవి రక్తం రాసినట్లుగా ఉన్న పదాలు. ఇది వ్రాసిన వాడిని చంపిన పుస్తకం, చదివిన వాడిని మింగుతుంది. రాజు బయటకి పరుగుపెట్టాడు. కానీ లైబ్రరీ తలుపులు తాళం వేసినట్లుగా మారిపోయాయి. లోపలే అతను చిక్కుకున్నాడు. రాజు తలుపులు తన్ని తన్ని చేతులెలా రక్తబిందువులా మారిపోయాయి. కానీ తలుపు లేని గదిలో చీకటి దట్టంగా కమ్ముకుంది. ఫ్యాన్ స్వయంగా ఆగిపోయింది. గడియారం మళ్లీ 3 సార్లు 4 గంటలు చూపిస్తుంది. ఆ సమయంలో పుస్తకం తానే తలతలలాడుతూ తెరుచుకుంది. లోపల చలికాలపు గాలిలా ఒక శబ్దం వచ్చింది. ఎవరైనా ఈ పుస్తకం చివరి పదం చదివితే నా ఆత్మ వాళ్ల శరీరంలో ప్రవేశిస్తుంది. రాజు పుస్తకం చివర్లో ఉన్న పేజీ చూశాడు. అక్కడ ఒక పెద్ద ముదురు నీలపు మచ్చ. పక్కనే ఓ చిన్న వాక్యం, వాళ్లలో ఎవరికైనా వదిలేస్తాను, కాని వాళ్ళు నన్ను వదలలేరు. అనుకోకుండా రాజుకి తన చిన్ననాటి కలలు గుర్తొచ్చాయి. చిన్నప్పుడే అతని తండ్రి కూడా పుస్తకాల మీద పిచ్చిగా ఉండేవాడు. ఆయన మరణించిన తర్వాత లైబ్రరీ శిలలో ఏవో రహస్యంగా దాచేవాడు. ఆ పుస్తకం అతనిదేనా? రాజు మళ్లీ మొదటి పేజీల వైపు తిరిగాడు. అప్పుడే ఒక్కసారిగా పుస్తకం మధ్యలోంచి భయంకరమైన మూత్రఘోష గల శబ్దం. గదిలో ఒక రూపం కనిపించింది. ఓ భయంకరమైన మగవాడి దేహం, కానీ ముఖం పూర్తిగా పుస్తకాలతో కప్పబడి ఉంది. ఒకటి కాదు, పదుల సంఖ్యలో పేజీలు అతని ముఖాన్ని, చేతులను, కాళ్లను ముడుచుకున్నట్లుగా ఉన్నాయి.
ఆ పేజీలు నెత్తురుతో తడిచిపోయి ఉండటం ఒక్కసారి చూస్తే గుండె ఆగిపోతుంది. ఆ దెయ్యానికి కళ్ళే లేవు. అది మాట్లాడదు. కేవలం ఒక్క శబ్దం చేస్తుంది. చదవు, చదవకపోతే నీ మనస్సే చదివేస్తాను. అంతే. రాజు ఒక్కసారి కళ్ళు మూసుకున్నాడు. తర్వాత తనకు కనిపించిన దృశ్యం తన ఎదురుగా ఉన్న పుస్తకం, కానీ పేజీలలో రక్తం వ్రాయబడిన కథ, తన కథ. అతని పేరుతో మొదలై అతని మరణంతో ముగుస్తోంది. రాజు అరవాలనుకున్నాడు. గొంతు నుంచి శబ్దం రావడం లేదు. చెవిలో ఒక్క మాట వినిపించింది. ఇప్పటి వరకు ఈ పుస్తకాన్ని ముగించిందే లేరు, కానీ నువ్వు చివరి వాక్యం చదివేశా. ఇప్పుడు నీవే ఈ పుస్తకం కావాలి. రాజు ఆగడమని పోరాటం చేస్తున్నాడు. పుస్తకం మూసేయాలన్నా కాలేయాలన్నా కాలేదు. కానీ ఆ పేజీలు స్వయంగా అతని చేతులను చుట్టేసుకున్నాయి. అతని వ్రేళ్లను నెత్తురుగా చేసి అతనితో ఇంకో కొత్త వాక్యం రాయించేస్తున్నాయి. రాజు గాల్లో తేలిపోతున్నట్టు అనిపించింది. చేతులు ముడుచుకుని రక్తంలో నింపబడ్డాయి. పుస్తకం పేజీలు అతనికి మాటలు రాయించేస్తున్నాయి. ఒక్కో వాక్యం అతని జీవితం నుండి కొన్ని క్షణాలను లాక్కుంటూ నెత్తురుతో వ్రాయబడుతున్నది. 1984 మదన రాఘవ్. ఆ పేరు వినగానే రాజు మెదడులో ఊహాతీతమైన భయంకరమైన దృశ్యం ప్రవేశించింది. ఓ పాత కాలేజీ గ్రంథాలయ బిల్డింగ్, తెల్లవారి వేళ. ఒక ప్రొఫెసర్ మదన రాఘవ్ తలవంచుకుని పుస్తకాన్ని రాస్తున్నాడు. అతని చుట్టూ ఉన్న వాతావరణం వింత. గోడలపై మంత్రాలు, నెత్తురుతో గీసిన చిహ్నాలు. ఆయన రాసిన పుస్తకం చివరి అధ్యాయం వద్ద ఓ మాట ఉంది. ఈ పుస్తకాన్ని ఎవరైనా చదివితే నా చావు మరవదు. నేను తిరిగి వారి శరీరంలో జీవిస్తాను. అది ఆయనే మొదటిసారిగా రాసిన శాపగ్రస్త పుస్తకం. ఆయనను గద్దె దించి ప్రజల ముందు దహనం చేసినా పుస్తకం మాత్రం కాలలేదు. ఆయన మరణించే ముందు చివరి మాటలు, నేను బూడిద కానివ్వలేదు, నేనే పుస్తకంగా బతికిపోతాను. అప్పటి నుంచి ఈ పుస్తకం శిలలో ఉండి ఒక్కోసారి తగిన ప్రాణిని ఎంచుకుంటోంది. దాని గమ్యం తన చివరి వాక్యాన్ని ఎవరో రాయటం. ఇప్పుడు ఆ బాధ్యత రాజుపై పడింది. అతని చేతులు అసలు ఆగడం లేదు. పుస్తకం తనను చేతుల్లోంచి కాస్త కాస్తగా కాగితంగా మార్చేస్తోంది. ఒంటిపై చర్మం పేజీల్లా పగిలిపోతుంది. అప్పుడు ఒక్కసారి ఓ ఆరుగురు పిల్లల కేకలు అతని చెవుల్లో మోగాయి. ఆ పుస్తకం ద్వారా చనిపోయిన వారికి చెరువులోకి లాగినవారు. అవే ఆత్మలు ఇప్పుడు రాజుకి ఒక సూచన ఇస్తున్నాయి. చివరి వాక్యం రాయొద్దు, పుస్తకాన్ని విరగొట్టు, కానీ అది నీ రక్తంతో ముడిపడి ఉంది. నీపై ప్రేమ ఉన్నవాడే నీకు విమోచనం ఇవ్వగలడు. రాజు ఒక్కసారిగా గుర్తుకొచ్చినది తన సోదరి అవని. తాను బతికేందుకు ఆమెను క్షమించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ శిల తలుపులు తాళం వేసింది ఆమె. ఇప్పుడు ఓ చిన్న ఆశ, ఆమె వస్తే తనను తప్పించగలదు. రాత్రి తెల్లవారుజాము 3:17. అవని సగం నిద్రలో తల్లడిల్లిపోయింది. ఫోన్కి SMS వచ్చింది. అక్కా, నన్ను ఆ పుస్తకం చదివించేస్తోంది, నన్ను బట్టలుగా మార్చేస్తోంది. ఫోన్ తెరిచి చూసేసరికి రాజు ఫోటో, కానీ ముఖం పేజీలుగా ఉన్న భయంకరమైన రూపం.
ఆమె వెంటనే శిలకి వెళ్ళింది. పాత తాళం తెరుచుకోగానే లోపల నుండి ఓ మట్టిపాడుగా పీల్చే శబ్దం. పుస్తకం తన పేజీలను గాలిలో తిప్పుతూ ఆకాశంలా తేలిపోతుంది. అవని శిలలోకి ప్రవేశించినప్పుడు గదిలో రాజు కనిపించాడు. కాని అతను పూర్తిగా మారిపోయాడు. ఒంటిపై చర్మం స్థానంలో నల్లటి పదార్థం, చేతుల మీద అక్షరాలు. కళ్ళు పూర్తిగా తెల్లగా మారిపోయి పుస్తకం చదవటం ఆపేశాడు. అవని, నువ్వు ఇప్పుడు వస్తే ఇది నిన్ను వదలదు. అవని ముందుకు అడుగులు వేసింది. పుస్తకం గాల్లో తిప్పుతూ ఒక శబ్దం చేసింది. ఇవ్వడివి తన బంధాన్ని ప్రేమించేది, అందుకే బలైపోవాలి. అవని వెంట వెంటనే ఓ పని చేసింది. తన చేతిని కోసుకుని రాజు పైన రక్తాన్ని చిందించింది. ఆ రక్తం పడిన వెంటనే రాజు కళ్ళు మారిపోయాయి. మళ్లీ అతని అసలైన మనిషి రూపం కాస్త పునరుద్ధరించబడింది. పుస్తకం ఒక్కసారిగా అరిచింది. ఇది ప్రేమ కాదు, ఇది అశుద్ధి. నేను తినలేను. ఆ ఒక్క క్షణం రాజు తన చివరి శక్తితో పుస్తకాన్ని తీసుకుని లైబ్రరీలో ఉన్న ఒక పాత మంటి చిమ్ముతో తగలబెట్టేశాడు. పుస్తకం మండిపడుతుండగా అందులోంచి విన్న శబ్దం, ఒక్కసారి మంటలో తొంగి చూడవు, నీ కథ ఇంకా రాయలేదే. దీంతో ఆ అక్షరాల భూతం మంటల్లో లీనమైపోయింది. రాజు తల మీద చెక్కని గాయాలతో బయటకు వచ్చాడు. అవని అతన్ని కౌగిలించుకుంది. శిల మళ్లీ మూసివేయబడింది.